ఒకడే ఒక్కడు. కష్టాలు ఎదురైతే కనుల ముందుంటాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మన మధ్య ఉంటాడు చూడు మానవత్వం ఉన్నవాడు. మనమంతా మానవత్వంతో సంఘీభావం తెలపడానికి వచ్చాం కాబట్టి ఆ ఇజ్రాయిల్ దారుణకాండను ఖండిస్తూ పాలస్తీనాకి సంఘీభావం తెలుస్తూ వచ్చింది. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోక ఏమవుతాడమ్మా? ఆత్మీయ బంధాలు ప్రేమ సంబంధాలు దిగజారుతున్నవోయమ్మా. అవినీతి పెను ఆశ అంధకారములోనా, అవినీతి పెను ఆశ అంధకారములోన చిక్కిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. మన మధ్య ఉంటాడు చూడు మానవత్వం ఉన్నవాడు. కుక్క నక్కల దైవ రూపాలుగా కొలిచి పంది నందిని చూస్తే పడి మొక్కుతుంటాడు. చీమలకు చక్కెర పాములకు పాలోసి జీవకారుణ్యమే జీవితం అంటాడు. తోడబుట్టిన వాళ్లను రౌతలకి నెట్టి, తోడబుట్టిన వాళ్లను రౌతలకి నెట్టి కులమంటూ ఇల మీద కలహాల గిరిగీసి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మన మధ్య ఉంటాడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇనుప రెక్కల డేగ విసిరిన పంజాకు కోడి పిల్లై చిక్కి కొట్టుకుంటున్నాడు. ఉట్టికి స్వర్గానికి అందకుండా దొరకు అస్థి పంజరమై ఎగుపించుతున్నాడు. కదిలే విశ్వము తన కనుసల్లల నడవా, కదిలే విశ్వము తన కనుసన్నల నడవ కను బొమ్మల రేసి కాలగమనములోన మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మన మధ్య ఉంటాడు చూడు మానవత్వం ఉన్నవాడు. 25 పైసల అగరొత్తులు కాల్చి 65 కోట్ల వరములడుగుతాడు. దైవాల పేరుతో చందాల కైతంద భక్తి ముసుగు తొడిగి బలి పోజు పెడతాడు. ముక్తి పేర నరుడు రక్తిలో రాజయ్యే, ముక్తి పేర నరుడు రక్తిలో రాజయ్యి రాకాసి రూపాన రంజిల్లుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. అవసరాలకు మనిషి సృష్టించి రూపాయి చుట్టూ తిరుగుతున్నడమ్మా. రూపాయి కొరకు ఏ పాపానికైతేమి ఒడిగట్టినదిగో చూడమ్మా. కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి, కోటి విద్యలు కూటి కోసమన్నది పోయి కోట్లకు పడగత్త కోరికలు చెలరేగి మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. మన మధ్య ఉంటాడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, కష్టాలు ఎదురైతే కనుల ముందుంటాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మన మధ్య ఉంటాడు చూడు మానవత్వం ఉన్నవాడు.